మన తెలుగు టీవీ ఛానల్స్లో ప్రముఖ యాంకర్స్లలో ఒకరు రష్మి గౌతమ్. ఈ టీవీలో వచ్చే జబర్దస్త్ షో ద్వారా బాగా పాపులర్ అయింది. ఆ పాపులారిటీతో కొన్ని మూవీస్లో కూడా నటించింది రష్మి. అటు యాంకర్గా, నటిగా మంచి గుర్తింపు తెచ్చుకున్న రష్మి గౌతమ్ రోజు ఏదో ఒక పోస్ట్ చేస్తూ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే రష్మి గౌతమ్ ఈ రోజు చేసిన ఒక పోస్ట్ నెట్టింట బాగా viral అవుతోంది. అలాగే రీసెంట్గానే తన మోకాళ్ళకి సర్జరీ కూడా అయింది. అయితే సోషల్ మీడియాలో ఎప్పుడూ యాక్టివ్గా ఉండే రష్మి గౌతమ్ ఈ రోజు చేసిన ఒక పోస్ట్ నెట్టింట బాగా viral అవుతోంది. అందరికీ నమస్కారం. నేను ఒక నెల రోజుల పాటు అనవసరమైన డిజిటల్ డిటాక్స్ తీసుకుంటున్నాను. వ్యక్తిగతంగా, వృత్తిపరంగా కొన్ని ఒడిదుడుకులను ఎదుర్కొంటున్నాను. నిజంగా సోషల్ మీడియా కొన్నిసార్లు మన ఆలోచనలను ప్రభావితం చేస్తుంది. అయితే నేను మరింత బలంగా, ఉత్సాహంగా తిరిగి వస్తానని మాట ఇస్తున్నాను. నేను నా శక్తిని పునరుద్ధరించుకోవాలని దీనికి ఆత్మ పరిశీలన చాలా అవసరం. ఎటువంటి ప్రచారము లేదా డిజిటల్ ప్రభావం లేకుండా ఇది జరగాలి. నేను ఎప్పుడూ బలంగా ఉంటానని అందరూ అనుకుంటారు, కానీ కొన్ని చోట్ల నేను కూడా కుంగిపోతాను. కొన్ని విషయాలను సరిదిద్దుకోవడానికి ఇది సరైన సమయం. నేను సోషల్ మీడియాలో లేనప్పుడు కూడా మీ ప్రేమ, మద్దతు కొనసాగుతుందని ఆశిస్తున్నాను అంటూ రష్మి గౌతమ్ చేసిన పోస్ట్ నెట్టింట బాగా viral అవుతోంది.